అన్ని ప్రాంతాల్లో కూడా మరి అభిమానంతో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉదయం రాత్రి నుంచి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే పలు సేవా కార్యక్రమాలు కూడా అన్ని ప్రాంతాల్లో చేస్తున్నారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ తప్పకుండా మరి ఈరోజు chandrababu naidu గారి నాయకత్వంలో, మరి లోకేష్ గారి నాయకత్వంలో, అలాగే కూటమి ప్రభుత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఖచ్చితంగా మేమందరం కూడా వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా వారందరికీ వారి నమ్మకాన్ని నిలబెట్టే విధంగా పనిచేస్తూ ముందుకెళ్తామని కూడా ఖచ్చితంగా తెలియజేసుకుంటూ ఇవాళ సంవత్సర కాలం అయింది ప్రభుత్వం వచ్చి. ఇవాళ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఏదైతే సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి అన్ని పథకాల్లో ఇవాళ మరి అన్న క్యాంటీన్లు కానీ, పెన్షన్లు పెంచిన పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేసి ప్రతి నెల ఇవ్వడం కానీ, గ్యాస్ సిలిండర్లు ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కానీ, మరి మొన్ననే తల్లికి వందనం కింద ప్రతి తల్లి అకౌంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున అందించే కార్యక్రమం కానీ, మరి త్వరలోనే కేంద్రం విడుదల చేసిన వెంటనే మరి అన్నదాత సుఖీభవ కింద వారికి ఇరవై వేలు ఇచ్చే దాంట్లో మరి ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కేంద్రం విడుదల చేస్తే మూడు ఇన్స్టాల్మెంట్లుగా వాళ్ళు ఇచ్చే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అలాగే ఉచిత బస్సు ప్రయాణానికి కూడా ఇవాళ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ మరి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వెళ్ళిపోయినటువంటి పెట్టుబడి పెట్టుబడులు కూడా తిరిగి వస్తూ ఉన్నాయి రాష్ట్రానికి. పోలవరం పనులు స్టార్ట్ అయింది, అలాగే రాజధాని పనులు స్టార్ట్ అయినాయి. ఇవాళ అన్ని ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి వనరులను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇవాళ అతి ముఖ్యమైనటువంటి పోలవరం బనకచర్ల కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా కార్యరూపం దాలుస్తూ మరి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తా ఉంటే దారి మళ్లించడానికి, వారిని ప్రజల దృష్టి మళ్ళ మళ్లించడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తున్నారు. ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయినటువంటి బెట్టింగ్లో నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని చెప్పి why not one seventy five చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి బెట్టింగ్లు కట్టి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే సంవత్సరం తర్వాత ఇవాళ మరి అక్కడ పరామర్శలకు వెళ్తా ఉన్నారంటే ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రజలు బుద్ధి చెప్పారు. నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే పరిపాలించడం చేతకాక రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి సర్వనాశనం చేసి ఇవాళ ప్రజలు బుద్ధి చెప్తే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు పరిమితం చేస్తే ఇవాళ మళ్ళీ కులాలని, మతాలని, ప్రాంతాలను రెచ్చగొట్టి మళ్ళీ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. దయచేసి మనం అందరం కూడా చూసాం నిన్న యాక్సిడెంట్లో, అలాగే అక్కడ సమస్యల్లో ఒక అతను ఇద్దరు చనిపోవడం జరిగింది.
అక్కడ ఆంక్షలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన మాట్లాడతారు ప్రజాస్వామ్యం అంటాడు, లేకపోతే ఇంకోటి అంటారు. ప్రజాస్వామ్య పద్ధతి ప్రకారం పోలీసుల అనుమతులు ఉన్నాయి. పోలీసుల అనుమతుల ప్రకారం మాత్రమే అక్కడ అనుమతించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మించి మీరు అక్కడికి బలవంతపు జన సమీకరణ చేసి వెహికల్స్ని పెట్టి అడ్డం పెట్టి అక్కడ ఒక భయానక వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం చేస్తే అతను డయాక్ డెమోక్రసీ గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పారు. త్వరలోనే నిన్ను రోడ్ల మీద రాకుండా ప్రజలే అడ్డగిస్తారని కూడా తెలియజేస్తాను.
సార్, నేను రోజు జగన్ ప్రెస్ మీట్లో చాలా ఘాటు వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రప్ప రప్ప నడకం అని కానీ, లేకపోతే కానీ ఇంకో విధంగా ఇంకో విధంగా దాన్ని ఒక కామెడీగా ఒక సినిమా ట్రేజర్ అలా చేశారు, బ్యానర్ అలా పెట్టుకున్నారు, దానికి ఏంటి, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనే దాని మీద గట్టిగా మాట్లాడడం మనకి ఏం మాట్లాడారు.
అదే ఇప్పుడు చెప్తున్నాం కదా, తొక్కుకుంటూ వెళ్తాం, లేదంటే రప్ప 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 సినిమా అది సినిమాలో డైలాగ్ అది అది ప్రజాస్వామ్యంలో ఆ డైలాగ్ చెప్పకూడదా అంటే ఇతను విధానం జనాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తాడు. గతంలో కూడా మనం చూసాం, వాళ్ళ ఎమ్మెల్యేని మంత్రుల్ని రెచ్చగొట్టించి వాళ్ళతో దాడులు చేపించి పార్టీ కార్యాలయాల మీద దాడులు చేపించి అండమైన బండబూతులు తిట్టించి ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా తిట్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇవాళ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఇవాళ ప్రజల్ని ఏం చేయాలనుకుంటున్నాడు, రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నాడో ఒకసారి మనం కూడా ఆలోచించాలి. దీన్ని చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. డెఫినెట్గా దీంట్లో ప్రజాస్వామ్యంలో ఇలాంటి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులకి అర్హత లేదు ఈ ముందుకు సాగడానికి. ఖచ్చితంగా దాని మీద మేము ముందుకెళ్తాం కూడా తెలియజేస్తాం.